ఒక్క నిమిషం.
बोल जगदम्बा माता की, महालक्ष्मी माता की, महाकाली माता की।
నేడు ఆషాఢ మాసం పురస్కరించుకొని పద్మనాయక వెలమ సంఘం తరపున మేము ఇక్కడ గ్రామ దేవతలైనటువంటి శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి బోనాలు సమర్పించుకోవడం జరిగింది. ఈ సమర్పణ ఊరేగింపుగా వచ్చి ఇక్కడ గౌరీ పూజ సమర్పించి చేయడం, మళ్ళీ నైవేద్యం సమర్పించి గ్రామ దేవతలన్నిటికీ చేయడం జరిగింది. పాడి పంటలు, గ్రామ ప్రజలు అందరూ చల్లగా ఉండాలని, వర్షాలు అధికంగా కురవాలని, గ్రామ పశువులు, పాడి పంటలు అందరూ అన్నీ చక్కగా ఉండాలని అమ్మవారికి మేము కోరడం జరిగింది. అట్లాగే ఈ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఈ గౌరీ పూజ అమ్మవారి బోనాల పండుగ ఊరేగింపుగా వచ్చి ఇక్కడ సమర్పించుకోవడం జరిగింది. అంతేనా?